హలో ఫ్రెండ్స్, మా పాప ఎప్పటి నుండో ఆర్ట్ కిట్ కావాలని చెప్పేసి, డ్రాయింగ్ కిట్ కావాలని చాలా డేస్ నుండి అడుగుతుంది. కానీ మేము నిన్న ఆర్డర్ చేస్తే ఈరోజు డెలివరీ వచ్చేసింది మొత్తానికి. సో అది ఎలా ఉందో, లోపల ఏమేమి వచ్చాయని చెప్పేసి మా పిల్లలు చాలా ఆతృతగా ఉన్నారు. ఫటాఫట్ పైన పేపర్ మాత్రం చింపి పడేశారు. సో ఇది మేము అమెజాన్లో ఆర్డర్ చేసాము. అదొక బ్రీఫ్ కేస్, సూట్ కేస్ లాగా వచ్చింది. దానిపైన యూనికార్న్ సింబల్ కూడా వచ్చింది. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. సో అది ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేసేసి మా బుడ్డోడు కూడా అందులో ఒక చెయ్యేసిండు. అందులో ఏమొచ్చిందని చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. దానికి బటన్స్ కూడా ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. చూడడానికి మాత్రం చాలా బాగుంది. చూద్దాం అది ఓపెన్ చేయగానే అందులో ఏమేమి వస్తాయో అని చెప్పి. చాలా కష్టపడుతుంది మా పాప అది ఓపెన్ చేయడానికి. మొత్తానికి ఓపెన్ అయిపోయింది. అందులో మనకి చాలా ఐటమ్స్ వచ్చాయండి. Colour pencils and colours, brushes, water colours etcetera చాలా వచ్చాయి. ఎరేజర్స్, పెన్సిల్స్, ఓకే, చాలా వచ్చాయి. చూడడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మెయిన్గా డ్రాయింగ్ క్లాసెస్కి వెళ్ళే వాళ్ళకి, డ్రాయింగ్ చేసడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనకు అమెజాన్లో 999 రూపీస్కి అవైలబుల్గా ఉంటుందండి. సో డ్రాయింగ్ క్లాస్కి వెళ్ళే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా పర్చేస్ చేయండి.
ఎంత క్లోజ్ అది?
దీన్ని చూసి మా బాబు కూడా నాకు కావాలి, నాకు కావాలి అని ఒకటే గొడవ. సో కానీ వాడికి డ్రాయింగ్ అంత ఇంట్రెస్ట్ లేదు. సో వాడు ఒక ఫ్లైట్ కొనుక్కున్నాడు.